హలో అందరికీ, welcome to my channel Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో పనీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ సింపుల్. పనీర్ కర్రీని తయారు చేసుకోవడం కోసం ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ను తీసుకోవాలి. దీనిని మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ మరీ చిన్నగా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ బటర్ లేదా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి అంతా కూడా ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పనీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మెల్లగా కలుపుతూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పనీరు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఆయిల్ లేకపోతే కనుక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటోస్ సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదు నుండి ఆరు వరకు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం ముక్కను తీసుకోవాలి. అలాగే ఏడెనిమిది క్యాషూ నట్స్ని తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ లేదా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్టును వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నిటిని కూడా బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని బాగా కలిపి తీసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ను యాడ్ చేసుకోవాలి.
నాలుగైదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలిపి ఐదు నుండి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ చిక్కబడి పైనుండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే పనీర్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పనీర్ కర్రీ రోటీలోకే కాకుండా రైస్లోకి, బిర్యానీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.